Hello, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ప్రపంచం మొత్తం తిరిగి చూసినా ఒకరినొకరు చూసుకోరు. ఎవరు వారు? కళ్ళు. ఈగ ముసరని పండు ఇంటిలో నుండు, ఏమిటది? దీపం. మూడు కన్నులుండు ముక్కంటిని కాను, నిండా నీరు ఉండు కుండని కాను, ఏమిటది? కొబ్బరికాయ. ఎగిరే పిట్ట, రెక్కలేని పిట్ట, ఆటలాడుకునే పిట్ట, పిల్లల పిట్ట, ఏమిటది? గాలిపటం. కడుపులోన పిల్లలు, కంఠములోన నిప్పులు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయము, ఏమిటది? రైలు బండి. కిటకిట తలుపులు, కిటార తలుపులు, ఎప్పుడు తీసిన చప్పుడు కావు, ఏమిటవి? కనురెప్పలు. నగలు కాని నగలు, ఏమిటవి? శనగలు. కాయ పువ్వు లేని పంట ఏమిటది? ఉప్పు. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.